Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే నిన్నటిది మొన్నటి వ్లాగ్ అనమాట, మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఈ వ్లాగ్లో వచ్చేసి చాలాసార్లు షేర్ చేసుకున్నాను నేను పిండి అనమాట, బియ్యం పిండి. చాలా వరకు ఎంతమంది చూపించినా కూడా ఇది చాలా వరకు అర్థం కానట్టే ఉంది కదా. నేను ఈరోజు అయితే చాలా సింపుల్గా ఈజీగా చేసుకునేలా అయితే చూపిస్తాను. అదేవిధంగా బ్రెడ్ శాండ్విచ్, ఎగ్ శాండ్విచ్ అనమాట, అది షేర్ చేస్తానండి. ఇంతకుముందు కూడా షేర్ చేశాను, కాకపోతే మీకు అర్థమైందో లేదో అనేసి ఈరోజు వ్లాగ్లో అయితే చూపిస్తూ ఉన్నాను. వ్లాగ్ అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, అదేవిధంగా ఇంకొంతమందికి ఉపయోగపడుతుంది అనమాట. నేను తీసే వ్లాగులు అయితే మీకు కంపల్సరీగా ఉపయోగపడేలా ఉండాలనేసి నేనైతే చాలా వరకు ట్రై చేస్తున్నానండి. ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇదిగోండి, ఫస్ట్ అయితే టీ తాగేసాను. మార్నింగే టిఫిన్ తినేసి ఆ తర్వాత టీ తాగేసి ఇది 4కి బియ్యం అయితే నానబెట్టేస్తూ ఉన్నానండి. ఫస్ట్ అయితే నేను ఉప్పుడు బియ్యం అనేది యాడ్ చేసుకున్నాను. మనకి షాపుల్లో దొరుకుతూ ఉంటాయి అన్నమాట, బుడ్డగా ఉంటాయి ఉప్పుడు బియ్యము. అవి ఒక 3 గ్లాసులు అయితే వేసుకున్నానండి. ఆ తర్వాత వచ్చేసి స్టోర్ బియ్యం కూడా 3 గ్లాసులు వేసుకున్నాను. ఈ పిండి అనేది మనకు 2 రకాలుగా యూజ్ అవుతుందన్నమాట. బోండాలు చేసుకోవచ్చు, 4 రకాలుగా కూడా యూజ్ అవుతుంది. కాకపోతే అందరూ వచ్చేసి రెండే ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా టిఫిన్స్ అయితే మాత్రం. అది దోశ, ఇడ్లీ అనమాట, రెండిటికి ఉపయోగపడుతుంది. నేను చెప్పేదైతే ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కంపల్సరీగా మంచిగా వస్తుందన్నమాట. ఇంకేం అవసరం లేదు. ఇక్కడైతే నేను తీసుకున్న ఈ 3 ఇంగ్రీడియంట్స్ చాలండి. ఫస్ట్ ఉప్పుడు బియ్యం తీసుకున్నాను, స్టోర్ బియ్యం తీసుకున్నాను. ఆ తర్వాత ఉద్దిపప్పు ఒక 1 గ్లాస్ అయితే యాడ్ చేశానండి. 3 గ్లాసులు 3 గ్లాసులు వేసుకొని 1 గ్లాసు ఉద్దిపప్పు అనేది యాడ్ చేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు అయితే యాడ్ చేసుకున్నానండి. అది స్కిప్ అయిపోయిందనమాట, మీతో షేర్ చేసుకోలేకపోయాను. ఇంకా మా బాబుతో మాట్లాడుతూ 4కి మా బాబు వచ్చాడండి. ఆకలి ఆకలి అంటూ ఉంటే ఇంకా నేనైతే ఇంకా అది మర్చిపోయానమాట. నేను వీడియో తీశాను అనుకున్నాను కానీ మర్చిపోయానండి, ఏమనుకోకండి, సారీ. ఇంకా ఒక గ్లాస్ అయితే ఇప్పుడు ఏం యాడ్ చేసుకోండి, ఉద్దిపప్పు యాడ్ చేసుకోండి, సరిపోతుందండి. ఇది 4 గంటలు నానబెట్టినా చాలు అనమాట. 6 గంటలు నానబెట్టుకోవాలి అని చాలామంది అయితే చెప్తూ ఉంటారు. అలా నానబెట్టుకున్నా కూడా మనకు పిండి ఉదువు అవుతుంది. ఇలా నానబెట్టుకున్నా కూడా మనకు పిండి అనేది బాగుంటుందండి. ఎందుకంటే ఒక రోజంతా నానబెట్టుకోవాలి ఈ పిండిని అయితే మాత్రం. మనం ఒక 4 గంటల తర్వాత ఆడించుకుంటాం కదా, ఆ తర్వాత నైట్ అంతా అలాగే పెట్టండి. ఇది నానబెట్టుకునేటప్పుడు కొంచెం పెద్దది మనం ఏమంటారు బాక్స్, పెద్ద బాక్స్లో పెట్టుకున్నారు అంటే అది బాగా నాని బాగా పొంగుతుందనమాట. పొంగిన తర్వాత మరుసటి రోజు మనం దాన్ని స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనము ఎన్ని రోజులైనా యూస్ చేసుకోవచ్చు అనమాట. 10 డేస్ అయినా కూడా మనకు నిల్వ ఉంటుందండి. అస్సలు పులపర వాసన అనేది ఉండదనమాట. స్మెల్ అనేది ఉండదు, పుల్లగా అవ్వదు, స్మెల్ ఉండదనమాట. చాలా బాగా ఇదైతే మనకు వస్తుందండి, 10 రోజులైనా వస్తుంది. అది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. నేనైతే నానబెట్టేశానండి. నానబెట్టుకున్న తర్వాత ఇదిగోండి, ఇంకా సామాన్ క్లీన్ చేసుకోవాలంటే ముందు ఈ బుట్ట గిన్నెలో సామాన్లు అయితే తీసేయాలి కదా, ఇంకా అవి అయితే తీస్తూ ఉన్నానండి. నాకుండేది ఇక్కడ కొంచెమే అనమాట, గూళ్ళు ఉండేది. సామాన్ అయితే ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఇక్కడ ఏం చేసేస్తున్నానంటే ఒక ప్లేట్లో ఒకటి వేసేసి అన్నిటినీ ఇంకా ఎక్కడ పెట్టాలో అక్కడ అన్నిటినీ సర్దుకుంటూ ఉన్నానండి. ఇంకా ఇలా సర్దేసుకుంటేనే నేను మళ్ళీ సామాన్లు అయితే క్లీన్ చేసి ఇందులో వేస్తాను. ఒక రోజంతా ఇలా ఉన్నాయి అంటేనే వీటిల్లో వాటర్ అంతా పోయి అవి మంచిగా ఆరిపోతాయండి. మీకు చాలాసార్లు చెప్పాను నేనైతే, ఈ సామాన్లు నేను అంటే ఈ రోజు వాడినట్టు రేపు వాడను అనేసి అలా అనమాట. ఇంకా ఒక రోజంతా అంటే ఇంకా ఒక రోజు సామాన్ అంతా అలాగే ఉంటుంది కదా, వాటిని అయితే నేను ఇంకా ఆ మెతుకులు అవన్నీ తీసేసి మంచిగా వాటిని క్లీన్ చేసేసి పక్కన పెట్టేస్తూ ఉంటాను. షింకులు అయితే పెట్టనండి. ఈ మాట ఎందుకు చెప్తూ ఉన్నానంటే ప్రతి ఒక్కరూ ఇలా ఫాలో అవుతారని అనమాట. చాలామంది సింకులో వేసేస్తూ ఉంటారు కదండి. అలా వేయడం వల్ల ఏంటంటే అందులో ఉండే షింకులో ఉండే క్రిములన్నీ వాటిపైన చేరిపోతాయి. అవి మనం ఒక్కొక్కసారి ఎక్కువగా ఉన్నప్పుడు తోమలేము. ఒకవేళ పని వాళ్ళు ఉన్నప్పుడు సరిగ్గా తోమరనమాట. ఊరికే అలా పైప్ కింద పెట్టేసి ప్లేట్లు వాటర్తో అట్లా వేసేస్తూ ఉంటారు కాబట్టి అందులో ఉండే జెమ్స్ అలాగే ఉండిపోయి చాలా వరకు ఇప్పుడు జ్వరాలతో అయితే చాలామంది బాధపడుతూ ఉన్నారండి. ఈ మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా ఇవన్నీ వస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి మనము వాళ్ళు ఎప్పుడన్నా రానివ్వండి పని వాళ్ళు, మనం మంచిగా అందులో ఉండే మెతుకులన్నీ తీసేసి మంచిగా క్లీన్ చేసేసి మనం ఒక ట్రబ్బులో కానీ లేదంటే షింక్ పైన పక్కన కానీ అలా పెట్టేసాము అంటే వాళ్ళు వచ్చినప్పుడు అవి క్లీన్ చేసేస్తారనమాట. వెంటనే అలా షింకులో వేసేసుకొని క్లీన్ చేస్తారు. అప్పుడు మనకు ఎటువంటి జ్వరాలు కానీ ఎటువంటి జలుబులు కానీ ఇలాంటివి ఏమీ ఉండవన్నమాట. మనకు తాత్కాలికంగా సీజన్ బట్టి జలుబులు వస్తాయి తప్ప వీటి వల్ల మాత్రం మనకు జలుబు, దగ్గు ఇలాంటివి జ్వరాలు కానీ రాకుండా ఉంటాయని నేను పదే పదే ప్రతి వీడియోలోనూ చెప్తూ ఉంటాను. ఏమనుకోకండి, నేను చేసేది చెప్తున్నాను అనమాట. మేము అలా చేయడం వల్ల చాలా వరకు సేఫ్గా ఉన్నాము. అది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. అదండి. ఇంకా తర్వాత సామాన్లు క్లీన్ చేసేసాను. సామాన్లు సర్దేశాను కదా, సర్దేసి సామాన్లు కూడా క్లీన్ చేసుకొని ఇదిగోండి నైట్కి అయితే రైస్ పెట్టేస్తూ ఉన్నాను. రైస్ పెట్టేసిన తర్వాత ఇంకా మామూలుగా ఇంకా మధ్యాహ్నం బట్టలు వేస్తూ ఉంటాను కదండి, అవి అయితే మడత పెట్టేసాను. మామూలుగా ప్రతిరోజు మధ్యాహ్నం అయితే కంపల్సరిగా బట్టలు ఆరేయడము వేయడము ఇదే చేస్తూ ఉంటానండి. ఈవినింగ్ అయితే ఇంకా ఏదో ఒకటి మా బాబు వాళ్ళు వచ్చిన తర్వాతే స్నాక్స్ కానీ లేదంటే వంట కానీ అలా చేస్తూ ఉంటాను. ఈరోజైతే నేను చుక్కకూర పప్పు చేశానండి. ఇంకా అంతే అనమాట. రైస్ పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఎగ్ ఆమ్లెట్ చేశానంటే సరిపోతుంది అనేసి ఆ ఉద్దేశంతో ఇంకా రైస్ ఒకటే పెట్టేస్తున్నాను. అది మొన్నటి వ్లాగ్ అనమాట. ఇంకా తర్వాత మార్నింగ్ కండి ఇంకా బియ్యపిండి కూడా రుబ్బేసుకొని వచ్చేసాడు మా ఆయన అయితే. అది అట్లే పెట్టేశానండి. చెప్పాను కదా ఆ రోజు బాగా నానిపోవాలన్నమాట. నానిపోయి బాగా నాని పైకి వచ్చేసిందంటే అప్పుడు మరుసటి రోజుకి మనము ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. సగం మనకు ఎంత కావాలో అంత తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అంటే 10 డేస్ వరకు నిల్వ ఉంటుందండి. ఎటువంటి స్మెల్ ఉండదన్నమాట. మనకి బోండాలు కానీ లేదా వీటి ద్వారా దోశలు కానీ ఇడ్లీలు కానీ ఏదైనా కూడా మనకి స్మెల్ లేకుండా చాలా బాగా వస్తాయండి. మీరు కావాలంటే ట్రై చేసి చూడండి. 10 డేస్ అలాగే ఉంటుంది, ఖచ్చితంగా చెప్తున్నాను. నేనైతే ఇలాగే చేసి పెట్టుకుంటానండి ప్రతిసారి కూడాను. 1 వీక్ అయినా 10 డేస్ అయినా. ఇంతకుముందు అయితే ఊరు వెళ్ళేసి వచ్చిన తర్వాత కూడా పిండి అయితే అలాగే ఉండింది, ఎటువంటి స్మెల్ కూడా రాలేదన్నమాట. నేను ప్రతిసారి ఇలాగే చేస్తూ ఉంటాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఇది నిన్నటి మార్నింగ్ వ్లాగ్ అండి. మొన్న పిండి బియ్యం నానేసాను కదా, నిన్న వ్లాగ్ అండి. నిన్న మామూలుగా యాజ్ యూజువల్గా ఇంకా మేమైతే హాట్ వాటర్ తాగుతాము. ఆ తర్వాత జీరా వాటర్, కొంచెం నిమ్మరసం పిండుకొని జీరా వాటర్ అయితే కొంచెం హనీ వేసుకొని జీరా వాటర్ అయితే తాగుతాము. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి టిఫిన్ అయితే చేసేసాను. మా ఆయన కోసం అయితే చేస్తూ ఉన్నాను అనమాట. మా బాబు, మా ఆయన వాళ్ళిద్దరి కోసం చేస్తూ ఉన్నాను. మా పాప అయితే స్కూల్కి వెళ్ళలేదండి. వర్షం పడుతుంది కదా బాగా, దానివల్ల ఏంటంటే తనకి ఈ చల్లనీళ్ళు తగిలితే కాళ్ళంతా కొంచెం నవ పెడుతూ ఉంటుంది. చల్లనీళ్ళు అనేటివి పడవన్నమాట. అందుకనేసి తనైతే ఇంట్లో ఉండిపోయిందండి. మీలో ఎంతమందికి ఇలా పడదో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా పాపకైతే చిన్న పిల్లప్పటి నుంచి కూడా అది ఉందన్నమాట. అందుకనేసి తను స్కూల్కి అయితే వెళ్ళలేకపోయిందండి, ఇంట్లోనే ఉండిపోయింది. ఇంకా నేను కూడా నిదానంగా తాఫీగా టిఫిన్ అయితే చేస్తూ ఉన్నాను మా ఆయన మా బాబు కోసం అయితే. ఎందుకంటే వాళ్ళు 8:50కి వెళ్తారండి. పాప అయితే 7:30 కల్లా స్కూల్కి వెళ్ళిపోవాలి. అందుకని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేదాన్ని. ఇంకా ఇక్కడైతే దోశలు అయితే వేసేసానండి మా బాబు మా ఆయన కోసం అయితే వేసేసి, ఇక్కడ కొబ్బరి చట్నీ చూసారు కదా, ఒక దోశలతో అయితే నేను పప్పు అయితే వేసేసానండి. అంటే ఒక 1 కప్ అనుకోండి. ఆ తర్వాత ఒక 15 జీడిపప్పులు అయితే వేసుకున్నాను. కొబ్బరి వచ్చేసి కొద్దిగా తీసుకున్నాను. అంటే 2 ఉప్పులుగా చేస్తాం కదా, అట్లా 2 అయితే తీసుకున్నాను. పచ్చి కొబ్బరి తీసుకున్నాను, ఒక 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఆ తర్వాత ఒక 6 వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు కావాల్సినంత, అంటే మన రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని మంచిగా గ్రైండ్ చేసేసి ఇంకా కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని మా ఆయనకైతే పెట్టేశాను. ఇంకా మా బాబు ఏంటంటే వాళ్ళు గట్టిగా ఉంటే తినరండి చట్నీ, మా ఆయన అయితే తినేస్తారు. ఇంకా మా పిల్లలు గట్టిగా ఉంటే తినరు అనేసి ఇంకొంచెం వాటర్, కొంచెం నీళ్ళ నీళ్ళగా, అంటే మనకి హోటల్ టైప్లో ఉంటుంది కదండి చట్నీ, కొంచెం వాటర్ వాటర్గా అలా ఉంటే బాగా తింటారు మా బాబు కానీ మా పాప కానీ. వాళ్ళకి అలా కొంచెం వాటర్ ఎక్కువగా వేసేసి పెట్టేశానండి. అమ్మ దోశ చాలా బాగుంది, టేస్టీగా ఉంది, చాలా పల్చగా వచ్చింది, చాలా బాగుంది అనేసి మా బాబు అయితే మంచిగా తినేసి వెళ్ళారు. ఇంకా ఇదిగోండి మా పాప అయితే ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మా పాప ఎగ్ దోశ అడిగిందండి. మా పాప అడగకపోయినా నేను వేసిస్తానులేండి, ఎందుకంటే నార్మల్గా మేము ఎగ్స్ తింటామంటాం, మార్నింగే ఉడకబెట్టేసి పెట్టేస్తూ ఉంటాను. ఎందుకంటే మా పాపకి జుట్టు బాగా పెరగాలంటే తన కోసం కొంచెం కేర్ అయితే తీసుకుంటూ ఉన్నాను. దానికి తోడుగా ఈ మనం మార్నింగే 2 ఎగ్స్ తిన్నామనుకోండి, ఇంకా జుట్టు అనేది చాలా గ్రోత్ అవుతుంది. మనం ప్యాక్లా పెట్టుకోవడం కన్నా కూడా మనము ఆహారం ద్వారా తీసుకుంటే జుట్టు అనేది బాగా పెరుగుతుందన్నమాట.
ఇలా అందుకనేసి నేను మామూలుగా దోశ వేద్దాం అనుకున్నాను. ఎగ్ దోశ మా పాపే అడిగిందనమాట, నాకు ఎగ్ దోశ వేసి అమ్మ ఒకటి అనింది. అందుకనేసి ఇక్కడ 2 ఎగ్స్ అయితే కొట్టేసి చాలా పెద్ద దోశ అయితే వేసానండి. ఇంకా ఒక ఎగ్ అయితే సరిపోదు దీనికి అనేసి 2 ఎగ్స్ అయితే కొట్టేసి వేసాను. ఇంకా అది ఈ దోశలు వేస్తే అండి స్టవ్ అంతా పాడైపోతుంది అనేసి ఇంకా మా పాపతో అయితే అంటూ ఉన్నాను. ఇంకా అలా నేను మా పాప, నేను కూడా ఒక ఎగ్ దోశ వేసుకున్నాను, మా పాప ఒక ఎగ్ దోశ వేసుకున్నాము. ఎందుకంటే ఇంకా ఆడపిల్లల కంటే జుట్టు బాగుండాలి కదండి. జుట్టు బాగుండాలంటే మనం తీసుకునే ఆహారం కూడా కొంచెం బాగుండాలి, అంతే కదా. అలా అనమాట. మీకు ఎవరికైనా తెలియకపోతే పొద్దున్నే ఒక 2 ఎగ్స్ అయినా ఉడకబెట్టుకొని తినండి, లేదంటే ఇట్లా దోశల రూపంలో మనం ఎగ్ దోశ కానీ ఇలా చేసుకొని తినచ్చు, లేదంటే ఎగ్ శాండ్విచ్ కూడా తినచ్చు అనమాట. అది కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తూ ఉన్నాను. ఒక 10 నిమిషాల్లో మనం చేసుకోవచ్చండి. ఈ రెండు కూడా 10 నిమిషాల్లో అయిపోతాయి, అంత తొందరగా అయిపోయే రెసిపీస్ అనమాట, బ్రేక్ఫాస్ట్ అనమాట. మనం నైట్ అయినా తినచ్చు, లేదా మార్నింగ్ అయినా తినవచ్చు, రెండు కూడాను. ఇంకా తర్వాత తినేసామండి. ఇది మధ్యాహ్నం చూసారు కదా, అసలు ఎండే కాయలేదండి మా ఇంటి దగ్గర అయితే. ఇక్కడ ఎండే కాయలేదు. ఇంకా వర్షం నైట్ బాగా పడింది. ఇంకా మార్నింగ్కు ఇదిగోండి ఇలా ఉందన్నమాట. అట్లే చల్లగా ఉంది. నైట్ పడలేదు, పడుతుందేమో అనుకున్నాను కానీ వర్షం అయితే పడలేదు. తనకేమో మార్నింగ్ అయితే జల్లు కొట్టేసింది సన్నగా, అంటే మనకి ఏమంటారు చలికి మంచు పడుతుంది కదా, అలా పడుతూ ఉంది. అందుకనేసి మా పాప అయితే వెళ్ళలేదండి. ఇంకా అలా దోశ తినేసాము సాయంత్రము. అలా మొక్కలైతే చూపిస్తూ ఉన్నాను. మల్లె మొగ్గ చూశారు కదండి, ఇంతకుముందు మల్లె మొగ్గ బాగా పూసింది, రోజా పువ్వులాగా పూసిందండి అసలు మల్లె మొగ్గ అయితే. మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను కానీ వర్షం పడడం వల్ల అది బాగా పాడైపోయింది, దానివల్ల చూపించలేకపోయాను. ఈసారి అయితే కంపల్సరీగా మీతో షేర్ చేసుకుంటానండి. చూసారు కదా మొగ్గ అయితే. ఇంకా ఆ తర్వాత వచ్చేసి మా పిల్లలు అయితే ట్యూషన్కి వెళ్ళారు. మా పాప అయితే వెళ్ళలేదండి, తనకి చలిగా ఉందనేసి వెళ్ళలేదు. ఇంకా నేను బట్టలు, ఇంకా మా ఆయనవి వైట్ బట్టలు ఉన్నాయి, కంపల్సరీగా వేసేయాలి వాషింగ్ మిషన్లో అనే ఉద్దేశంతో ఇంకా వాషింగ్ మిషన్లో వేసానండి. వేసిన తర్వాత ఏమవుతుందంటే ఈ ట్యాంకీలో వాటర్ బాగలేకనో లేదంటే ఈ వర్షానికి ఏమన్నా నీళ్లు కొట్టుకొని వచ్చో రెడ్గా అయిపోతాయి అన్నమాట వైట్ బట్టలు. దానివల్ల నేనేం చేస్తానంటే అసలు వేయటమే మానేశానండి వాషింగ్ మిషన్లో. ఇంకా వాటిని పిండాలి, ఉతకాలన్నమాట, ఆ కర్రలన్నీ పోయేలా. అందుకనేసి మానేశాను. మా ఆయన అయితే ఖచ్చితంగా ఈ రోజన్నా వేయవే వైట్ బట్టలు, ప్రతిరోజు ఈ నాలుగే వేసుకొని పోతున్నాను నేను అనేసి అన్నారు. సరే పాపం కదా అనేసి ఇంకా ఈరోజు వేశాను. అదే సరిపోయిందండి. 6 గంటల నుంచి 8 గంటల వరకు వాటిని ఆ మరకలంతా పిండేసి వాటిని ఒక 3 సార్లు 4 సార్లు మంచిగా దేవేసి ఆరేసాను. ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. కొద్దిసేపు బయట ఆరేసాను, కొద్దిసేపు ఇంట్లో ఆరేసాను. ఆరేసి కింద బెడ్షీట్లు వేసేసానండి మడతేసి, ఎందుకంటే వాటర్ కారిపోతాయి కదా. ఇదే సరిపోయింది, 2 అవర్స్ అలా అయిపోయింది. ఇంకా 8 గంటలకైతే మా పిల్లలు వచ్చేసారండి. అమ్మ మాకు ఎగ్ శాండ్విచ్ చేసి పెట్టు అనేసి మా పాప అయితే అడిగిందండి. నాకు నోటికి రుచిగా ఏం అనిపించట్లేదు, నాకు ఎగ్ శాండ్విచ్ చేసి పెట్టవా అని అడిగింది. మా బాబు అయితే మాత్రం ఎగ్ దోశ చేసి పెట్టు అన్నాడు. మా బాబుకి అయితే ఎగ్ దోశ వేసేసానండి. ఇంకా ఈ పెనం మీదే వేసేసాను. అటువైపు అయితే గుడ్లు పెట్టేశాను అనమాట. మా బాబుకి వేస్తూ ఆ పక్క గుడ్లు పెట్టేశాను. ఒక్క 10 మినిట్సేనండి అంతే, గుడ్లు ఉడికిపోతాయి. ఇక్కడ ఆనియన్స్ మనకి మంచిగా ఫ్రై అయిపోతాయండి 10 మినిట్స్లోనే అంతే. అంతకన్నా మించి టైం అయితే అస్సలు పట్టదు. మనం ఆలోచించాల్సిన పని కూడా లేదండి. అయ్యో లేట్ అయిపోతుందేమో అని మనకు ఆలోచన అవసరం లేదు. టైం లేనప్పుడు కంపల్సరిగా ఇది చేసుకొని తినండి. ఒక్కటి తిన్నా కూడా కడుపు నిండిపోతుంది అనమాట, మార్నింగ్ అయినా లేదంటే నైట్ అయినా. ఇదిగోండి నేనైతే మంచిగా ఆనియన్స్ ఒక 6 ఇక్కడైతే సన్నగా కట్ చేసుకొని పెనంలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇక్కడ ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇటు పక్క అయితే కోడిగుడ్లు మనకు మంచిగా ఉడికిపోయాయండి. ఎందుకంటే బాబుకు దోశ వేసేటప్పుడే నేను అటువైపు పెట్టేశాను కాబట్టి ఉడికిపోయాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను అటువైపు. ఇంకా ఇక్కడైతే ఈ పెనంలో ఇది ఐరన్ కడాయి కదండి, తొందరగా హీట్ ఎక్కిపోతుంది. దీనిపైన ఆయిల్ వేసి ఆనియన్స్ వేసేసి మంచిగా ఫ్రై చేసుకున్నానండి. ఆ తర్వాత ఇదిగోండి సాల్టు, కారం, ఇందులోకి ఇంకా మన ఇంట్లో ధనియాల పొడి లేదు కాబట్టి నేను ధనియాల పొడి అయితే వేయలేదు. కొంచెం జీలకర్ర అంటే కొద్దిగా కదా, అన్నీ ఒక హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఒక కారం కూడా ఒక 1 స్పూన్, చిన్నది స్పూన్ ఉంటుంది కదండి, దాంతో ఒక స్పూన్ యాడ్ చేసుకుంటే చాలన్నమాట. మనకు అంత కారంగా ఉండదు అలా అనమాట. మనకు అంత మసాలా అనిపించదు అసలు, చాలా బాగుంటుందండి. ఇక్కడ చూసారు కదా, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి వేయలేదు, జీరా పౌడరు, ఆ తర్వాత గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఎంత మంచి స్మెల్ అంటే అంత స్మెల్ అండి. ధనియాల పొడి ఉంటే కూడా మనం యాడ్ చేసుకోవచ్చండి. ధనియాల పొడి కూడా మంచి టేస్ట్ వస్తుంది. కాకపోతే నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు అంతేను. ఇలా మంచిగా వేయించుకొని మనం బ్రెడ్లో పెట్టేసుకొని తిన్నామంటే ఎంత బాగుంటుందో అండి అసలు. నేను మా ఆయన చెరొకటి తిన్నాము. మా పాప అయితే 2 తినిందండి. ఈ ఎగ్ శాండ్విచ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మా ఆయన అయితే ఇలాంటి ఫుడ్లు అస్సలు అస్సలు ఇష్టపడరండి. బయట ఫుడ్ అంటే మాత్రం అస్సలు నచ్చదనమాట మా ఆయనకైతే. ఇంకా మా పిల్లలైతే చాలా బాగా తింటారండి బయట. మా బాబు అయితే అసలు బయట ఫుడ్ అంటే అసలు నోరు ఊరిపోతుందండి. అందుకనేసి తన కోసం నేనైతే ఈ విధంగా ట్రై చేస్తూ ఉన్నానండి పెనం పైన. ఇదే ఫస్ట్ టైం అనమాట నేను పెనం పైన చేయడం. ఎందుకంటే పెనం పైన మనం మామూలుగా ఆనియన్స్ వేయించినా కూడా మనకు దోశ అయితే చాలా బాగా వస్తుందండి. ఆనియన్స్ వేసినా బాగొస్తుంది, చపాతీ చేసినా బాగొస్తుంది, మళ్ళీ దోశ వేసినా బాగొస్తుంది అనమాట. అందుకనేసి ధైర్యం చేసి నేనైతే పెనం మీదనే చేసేసాను. ఎందుకు ఇంకా పెనం మనం దించేయడము అనేసి ఇందులోనే నేను ఫస్ట్ ఎగ్ దోశ వేశాను. ఆ తర్వాత బ్రెడ్లు వేయించానండి. కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకున్నాను. ఆ తర్వాత ఆనియన్స్ కూడా వేయించేసి చూసారు కదా, ఇలా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఆ తర్వాత బ్రెడ్లో కొంచెం ఆనియన్ మిశ్రమం పెట్టాను. ఆ తర్వాత 2 గుడ్లు పెట్టేశాను కట్ చేసి, పైన కొంచెం ఆనియన్ మిశ్రమం పెట్టేసి ఈ విధంగా అయితే తినేసామండి. ఇదండి ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి.